అంటే నార్మల్‌గా పాపకి యాక్టింగ్ ఇంట్రెస్ట్ ఉంది అని మీరు ఏ ఏజ్‌లో గుర్తించారు?
అంటే నేను 3-4 ఇయర్స్ బ్యాక్ అదే షార్ట్ ఫిల్మ్ చేసేవాడిని.
హ్మ్.
చేసేటప్పుడు చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్‌లు యాక్ట్ చేయించేవాడిని.
హ్మ్.
అలా యాక్ట్ చేయించేటప్పుడు పెద్ద నేను గుర్తించలే పాపని యాక్టింగ్‌లో.
హ్మ్.
అంటే నేను ఆ ఫీల్డ్‌లో ఉన్నాను కాబట్టి నేను నా కెరియర్‌ని ముందుకు తీసుకెళ్ళాలనే ఆలోచన మేరకు నా కోసమే నేను ఆలోచించాను తప్ప పాపను తీసుకొచ్చి ఇలాగా పరిచయం చేయాలని ఎప్పుడు ఆలోచించలే.
హ్మ్.
కానీ ఒక క్యారెక్టర్ ఉండడం వల్ల పాప నా క్యారెక్టర్‌లా చేద్దామని తీసుకెళ్ళి చేయించా.
హ్మ్. హ్మ్.
తర్వాత కొద్ది రోజులు వదిలేసా పాపతో, మరి ఇంకెప్పుడు చేయించలే. తర్వాత 1 ఇయర్ తర్వాత 2024లో పాప ఒక 10 వీడియోస్ చేయడం మొదలుపెట్టింది.
ఆ! <laughs> వావ్!
అప్పుడు నేను తనలో ఉన్న టాలెంట్ని గుర్తించి ఇక నా అక్కడి నుంచి 1 ఇయర్లోనే తనకి బాగా ట్రైనింగ్ ఇవ్వడం, అన్ని జోన్లు కూడాను.
హ్మ్.
ఎందుకంటే ఈరోజు సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎవరు టాలెంట్ వాళ్ళు గుర్తించుకోవడానికి, తెచ్చుకోవడానికి ఛాన్స్ ఉంది.
అవును. అవును.
మనలో ఎవ్వరికీ లేని టాలెంట్ మనం చూపించగలగాలి ఈ సినిమా పరిశ్రమలో.
హ్మ్.
ఎందుకంటే డ్యాన్స్ చేసేవాళ్ళు డ్యాన్స్ చేస్తారు, ఫైట్లు చేసేవాళ్ళు ఫైట్లు చేస్తారు, డైలాగులు చెప్పేవాళ్ళు డైలాగులు చెప్తారు.
హ్మ్.
ఇది కాదు మన స్పెషల్.
అవును. హ్మ్.
నీ దగ్గర ఏంటి స్పెషల్, ఇది నువ్వు జనాలకు చెప్పాలి, చూపించాలి. అప్పుడే మనకు సినిమా అనేది అవకాశం వస్తుంది అని చెప్తే అప్పుడు డాడీ నువ్వు ఏం చెప్పినా చేస్తానని చెప్పి నవరసాలు అన్ని రకాల వీడియోలు చేసి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడం మొదలుపెట్టాం.